ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పక్షము, ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ, టీడీపీ వైసీపీ పరస్పరం ఆరోపణలు చేసుకుంటూ మీరు అరాచకం అంటే మీరు అరాచకం, మీ వల్ల శాంతి దెబ్బతింటుందంటే మీ వల్ల అనుకోవడం చాలా ఆందోళనకరంగా మారింది. ప్రజలైతే ఏం లేరా, ప్రజలు నిర్లిప్తంగా ఉంటారని నేను గతంలోనే వ్యాఖ్యానించాను. ఆ క్రమంలో ఈరోజు మరింత తీవ్రమైనటువంటి ఆరోపణ ప్రత్యారోపణలు ముఖ్యమంత్రి భద్రత గురించి, ప్రాణహాని గురించి రావడం చాలా మరింత ఆందోళన కలిగిస్తుంది మనకు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావును బదిలీ చేయమని ఎన్నికల సంఘం ఉత్తర్వు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని వెంటనే అమలు జరిపింది. జరిపిన తర్వాత మళ్ళీ పునరాలోచించుకొని దాన్ని వెనక్కు తీసుకుంది. కేటగరైజేషన్ మార్చి ఆయన ఈ పరిధిలోకి రావడం చెప్తున్నారు. కోర్టుకు కూడా వెళ్ళారు. నిజానికి ముందే ఎందుకు హడావుడి పడ్డారు, ఎన్నికల సంఘానికి ఈ విషయాలు మొదట ఎందుకు చెప్పలేదు అనే ప్రశ్న ఒకటి ముందుంది. రెండవది, ఇప్పుడు కోర్టు ఏం చెప్తే అది చేయొచ్చు. కానీ ఇప్పుడు కుటుంబరావు గారు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, ఆయన ఏమని చెప్తున్నారంటే, వెంకటేశ్వరన్ గారు ముఖ్యమంత్రి గారి భద్రత, వ్యక్తిగత భద్రత చూస్తుంటారు, ఎన్నికల సమయంలో ఆయన రాకపోకలు ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు, మరి ఇటువంటిప్పుడు ఆయన బదిలీ చేస్తే ఆయన భద్రతకు ముప్పు అని చెప్తున్నారు. చెప్పడంలో తప్పులేదు, కానీ ఆ క్రమంలో ఎంత దూరం వెళ్ళిపోతున్నారు అంటే, ప్రభుత్వ వ్యవస్థల్లో వ్యక్తులు మారితే అసలు వ్యవస్థలన్నీ కూడా మారిపోతాయా, ముఖ్యమంత్రికి భద్రతను చూసే యంత్రాంగం అధికారులు ఉంటారు అనేది ఒక ప్రశ్న. రెండవది, హెవెన్స్ ఫర్బిడ్, దేవుడు క్షమించుగాక అని అంటూనే ముఖ్యమంత్రి ప్రాణాలకు ముప్పు ఏర్పడితే అసలు ఆయన చనిపోతే ఏమవుతుంది అనే దాకా కూడా కుటుంబరావు గారు మాట్లాడడం చాలా బాధాకరం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాటలు అనడం కూడా నాకు ఇష్టం లేదు. ఈ ధోరణి కనుక మీరు పెంచితే, ప్రతి వాళ్ళు ఇలా మాట్లాడడం మొదలు పెడితే రాష్ట్రంలో ఏమాత్రం శాంతి ఏర్పడుతుంది, ప్రజలకు భరోసా ఎలా కలుగుతుంది? మీ అందరికీ మేమున్నామని చెప్పే బదులు మా ప్రాణాలకే భద్రత లేదు, మమ్మల్ని ఇది చేస్తారని ప్రతిపక్ష నాయకుడు ఒకవైపు, ప్రభుత్వాధినేత ఒకవైపు, నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను జైలు వేస్తారని చెప్తూ ఉంటే మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మీరు న్యాయ పోరాటం చేయండి, రాజకీయ పోరాటం చేయండి, ఎన్నికల పోరాటం చేయండి, ప్రసంగాల పోరాటం చేయండి, కానీ ప్రజల్లో భయాందోళన సృష్టించాలనే ధోరణి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు మంచిది కాదు. ముఖ్యమంత్రి భద్రంగా ఉండాలి, ప్రతిపక్ష నాయకుడు అందరూ కూడా భద్రంగా ఉండాలి, వాళ్ళకి భద్రత కల్పిస్తామని భరోసా ఇవ్వాల్సింది పోయి మాకే భద్రత లేదు అంటే వెంకటేశ్వరరావు గారు లేకపోతే ఇంకా ముఖ్యమంత్రికి భద్రత లేదు అని మీరు అక్కడి దాకా మాట్లాడుతున్నారంటే సరిదే సరైందిగా నేను భావించటం లేదు. తప్పకుండా ఎన్నికల సంఘం కూడా నిగ్రహం పాటించాలి, సంయమనం సమతుల్యత చాలా అవసరం అనడంలో సందేహం లేదు, కానీ అది అధికార పక్షం కూడా పాటించాల్సి ఉంటుంది. రెండవది, ఒక విధంగా ప్రత్యర్థుల గురించి భయపెట్టడం కోసం ఓ పెద్ద పెద్ద మాటలు మీరు వాడి ముఖ్యమంత్రి యొక్క గౌరవానికి కూడా భంగం కలిగిస్తున్నారు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యమంత్రిని అనుయాయులు లేకపోతే వాళ్ళందరికీ కూడా మీరు ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు, లేదు ప్రజలకు ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు? దయచేసి ఈ భాష మీరు మార్చుకుంటే చాలా మంచిది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా చాలా పటిష్టమైనవి. గతంలో చంద్రబాబు మీద దాడి జరిగినప్పుడు అందరూ కూడా ఖండించారు. ఆ తర్వాత కోర్టులో కూడా వాళ్లకు కేసు విచారణ కూడా పూర్తయి తీర్పులు కూడా వచ్చాయి. ఇప్పుడు కూడా అంత ఏకపక్షంగా జరిగిపోయే పరిస్థితి ఏమీ ఉండదు. జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి ఎన్నికల సంఘం మీద కోపము లేకపోతే వైసీపీ మీద వ్యతిరేకత వల్లను మీరు మరీ అఘాయిత్యం మాటలు మాట్లాడొద్దండి అని మటుకు నేను కోరుతున్నాను.